ఈరోజు పెట్ల గణేష్ నర్సీపట్నంలో వెన్నుపోటు దినం అని చెప్పేసి ఒక ర్యాలీ ఒకటి చేశాడు. దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇది ఈ వీడియో ఒకటి మొత్తం ప్రెస్ వారంతా కూడా దగ్గర చూపించాలి, ఫుల్ వీడియో పెట్టాలి. వీళ్ళు ప్రజలు అంటే వీళ్ళు ప్రజల కోసం పోరాటం పోరాటం చేయడానికి ర్యాలీ పెట్టారా, లేకపోతే ప్రజా సమస్యల పోరాటం కోసం పెట్టారా, లేకపోతే వీళ్ళు వెకిలి చేష్టలు, వీళ్ళు చిల్లర చిన్నలు చూశారు మీరు? వీళ్ళు నిజంగా ప్రజల కోసం పోరాటం చేయడానికి రోడ్డు మీదకి వచ్చారా, ప్రజల కోసం చూడడానికి వచ్చారా? అది మీ ద్వారాగా ప్రెస్ ద్వారాగా పెట్ల గణేష్ని అడుగుతున్నాను. ఈ వెకిలి చేష్టలో ఏదో చూసా తిరుపతి కొండ మీద కోతులు చేరాయని చెప్పేసి ఏదో ఉంటుంది, అలాంటి వెకిలి చేష్టలు చేశారు ఈరోజు. తర్వాత పెట్ల గణేష్ ఏంటంటే నర్సీపట్నం నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఏదో అన్యాయం జరిగిపోయింది ప్రజలకు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు అందాక ఆర్డీఓ ఆఫీస్ దగ్గర. అసలు ముందు నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా పక్కన పెట్టి ముందు నర్సీపట్నం నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం మనం. నువ్వు నర్సీపట్నం జనాలకి ఏ పోటు పొడిచావో నేను చెప్తాను. ఈ రోజు నీకు జ్ఞానం వచ్చినట్టుంది. ఈ బుద్ధి ఆ రోజు ఉంటే ఆ నలుగురిని ఆడికే కొందనందంట నీలాంటి ఒక అమ్మ. ఆ రోజు శ్రీకన్య టౌన్లో టిడ్కో ఇల్లు ఫ్రీగా ఇచ్చేస్తానని చెప్పాడు మీ జగన్మోహన్ రెడ్డి. నువ్వు కూడా పక్కన తొళ్ళయి కొట్టేశావు, జబ్బలు సరిచేసావు ఆ రోజు, నిజంగా ఇచ్చేస్తామని చెప్పి. ఆ రోజు నువ్వు పొడిచింది ఎన్నుపోటు కదా. ఈ రోజుకి ఆ టిడ్కో ఇల్లు ఇవ్వడానికి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. అక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేసి నిధులు దాన్ని కేటాయిస్తున్నారు. ఇప్పుడు ఆ రోజు టిడ్కో ఇల్లు మీరు చేసిన మోసానికి, మీకు ఓట్లు వేసిన పాపానికి ఈ రోజు కూడా బ్యాంకు లోన్లు కట్టలేక సత్తన్నారు జనాలు. ఆ టిడ్కో ఇల్లు తీసుకున్న లబ్ధిదారులు అంటే ఇప్పుడు బ్యాంకు వడ్డీ కట్టలేకపోతున్నారు, ఇటే బొమ్మ ఇంటి అద్దె కట్టలేకపోతున్నారు. వాళ్ళు ఇల్లు చూస్తే అక్కడ బూజెట్టిపోయాయి ఈ ఐదు సంవత్సరాలు ఉన్నాం. అది మోసం కాదా? అది ఎన్నుపోటు కాదా? నర్సీపట్నంలో ఇంటింటికి కొలాయి అని చెప్పి మీరు చేసిన పనేటి? నువ్వు చేసిన పనేటే? ప్రతి రోడ్డు కూడా తవ్వేశారు. తవ్వేసి గతంలో వేసిన రోడ్లు తవ్వేసి పైపులు పెట్టేసి అది వదిలేశారు. అవి ప్రజలకు ఎన్నుపోటు పొడిచినట్టు కదా. మీరు సిగ్గు లేకుండా పెద్ద కబుర్లు చెప్తున్నావు ఇందాకడ, ఎన్నుపోటు పొడిచారు అది పొడిచారు అని చెప్పేసి. అంటే నువ్వు చెప్పేది ఏంటంటే నీ నీ నీలాగా జగన్మోహన్ రెడ్డి లాగా పద్ధతి పాడు లేకుండా సంక్షేమం ఇవ్వరు. చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వం కానీ వీళ్ళందరూ కూడా ఎలా ఇవ్వాలి ప్రజలకి సంక్షేమం? ఆదాయాన్ని సృష్టించి సంక్షేమాన్ని ఇస్తారు అంతే తప్ప నీలాగా మీ జగన్మోహన్ రెడ్డి లాగా అప్పులు చేసి దొరికిన దగ్గర ఊడ్చేసి తెచ్చేసి మనకేం పోద్దని చెప్పి ప్రభుత్వ ఆస్తులు తాకట్లు పెట్టేసి తెచ్చి పంచడం అయితే అరగంటలో పంచేస్తారు. చంద్రబాబు నాయుడు కూడా ఇంకా మీకు అప్పు కూడా లేట్ అవుద్దేమో, మా చంద్రబాబు నాయుడు అయితే చాలా డబ్బు ఇస్తారు.
అన్ని వ్యవస్థలోనూ. అది కాదే, సంపద సృష్టించి ప్రజలకు ఎలాగవ్వాలో అది ఆలోచిస్తారు. అది ఎప్పుడు ఇవ్వాలనేది అప్పుడు ఇస్తారు. ఇప్పుడు రేపు జూన్లో జూన్ పన్నెండు స్కూల్ తెరిచిన తర్వాత తల్లికి వందనం ఇస్తామని చెప్పి ప్రకటించిన తర్వాత ఈ యాసలు వేస్తున్నారు మీరు. అంటే మేము రోడ్డు మీద రావడం వల్ల చంద్రబాబు నాయుడు ఇచ్చాడు అని అనిపించుకోవడం కోసం అనమాట. అంత అమాయకులు ఎవరు లేరు ప్రజలు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా మీ గురించి తెలుసుకునే ఒక్కబెట్టుకుని ఉన్నారు ఈ రోజు కోసం. ఎలక్షన్ ఎప్పుడు వస్తుందో చెప్పి రిజల్ట్ మళ్ళీ మీ ప్రభుత్వాన్ని దించడం కోసం ప్రజలు ఒక్కబెట్టుకొని ఈ రోజు ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని భారీ మెజార్టీలతో గెలిపించారు. ఎక్కడ చూసినా సరే పాతిక వేలు పైనే కానీ రాష్ట్ర వ్యాప్తంగా యాభై, పాతిక, డెబ్బై ఐదు ఇలాంటి మెజార్టీలు ఇచ్చారు. ఎందుకు? మీ మీద వ్యతిరేకత. ఈరోజు సంక్షేమం, అభివృద్ధి అన్నీ పక్కన పెడితే ఒకే ఒక మాట, ఆంధ్రప్రదేశ్ ప్రజలు హాయిగా ప్రశాంతంగా సురక్షితంగా బతుకుతున్నారు. ఈరోజు మీ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి ముందు మేన తేడా, తర్వాత అభివృద్ధి సంక్షేమం ఇవన్నీ పక్కన భద్రతగా ఉన్నారు. మీరు పరిపాలన చేసినంతకాలం ఎన్ని ఎంతమంది ప్రజల్ని ఎలాంటి మీ కార్యకర్తలు నాయకులు ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టారో నీకు తెలుసు, మీ కార్యకర్తలకి నాయకులు కూడా తెలుసు. కిరాయిల కోసం ఉద్యోగాలు ఇప్పిస్తారని డబ్బులు తెప్పిన వాళ్ళు మీ మీ నాయకులందరూ కూడా నా మీ ఐదు సంవత్సరాల్లో పక్క పక్కింటి జాగా ఉందంటే కబ్జా, ఓ నాలుగైదు లక్షలు ఎవరైనా ఇస్తానంటే అది ఎంత ఎదవైనా సరే ఆడు వెనకాల పోయేవారు మీరు. ప్రజా ప్రజా బతుకుదరు పోయింది. ప్రతి వ్యవస్థని కూడా గెలికేశారు మీరు. ప్రతి మనిషి జీవితంలో కూడా ఏ లేట్ చూశారు. ఎవరైనా ప్రశాంతంగా పడకుండా మీ ఐదు సంవత్సరాలను ఆడు భూమి పొలం ఊళ్ళో ఎక్కడో ఉంటే ఇది ఇక్కడ నిద్ర పట్టింది కాదు. వీడికి రాత్రి మీద ఏ వైసీపీ నాయకుడు అది ఆ కబ్జా చేసేస్తాడో, ఎవరో రాళ్ళు పీకెత్తాడని చెప్పి భయభ్రాంతులతో బతికివారు ఐదు సంవత్సరాలు. కనీసం మీ జగన్మోహన్ రెడ్డి నువ్వు తప్పు చేస్తే తప్పు అని చెప్పని చెప్పనవ్వలేదు మమ్మల్ని ప్రజలకి. ప్రజలు ఎవరన్నా మాట్లాడించారా? ఇది తప్పు అని రోడ్డు ఎక్కనిచ్చారు మీరు? వాళ్ళ మీద అన్న కక్ష, ఎంత జైలు, ఎంత కేసు, అన్ని బాధలు పెట్టారు. నేను అందుకే కూడా చెప్తాను, అభివృద్ధి సంక్షేమం పక్కన పెట్టి తర్వాత సంగతి. ముందు ప్రజలు సంక్షేమంగా ఇవన్నిటి గురించి ఆలోచించలేదు, భద్రత కావాలనుకున్నారు ప్రజలు. ఎందుకల్లా పోయావు? అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ అయిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్ని కోట్లు తెచ్చారు నర్సీపట్నం నియోజకవర్గానికి తెలుసా? రోడ్లు కనీసం కన్నాలు పడిపోతే ఏంటి దిక్కులేదు ఐదు సంవత్సరాలు కూడా. ఈరోజు నర్సీపట్నం ప్రజలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉన్నారు, హాయిగా ఉన్నారు. మీరు జనాలు తప్పుదో పట్టించవసరం లేదు. మీరు వెకిలి చేష్టలు వెకిలి యాసాలు వేసుకుని రోడ్డు ఎక్కినంత మాత్రం మిమ్మల్ని ఎవరో కూడా నమ్మరు.
హలో, వస్తాను వస్తాను పది నిమిషాలు అభి సెంటర్లో ఉండు.
తర్వాత నువ్వు ఇంకోటి అన్నావు, ఎన్నుపోటు ఎన్నుపోటు అని చెప్పేసి. ఎన్నుపోటు నాకు ఎన్నుపోటు పొడిచిన వాళ్ళు అందరూ కూడా రోల్ మోడల్ మీ నీ చుట్టే ఉన్నారు.
అభి సెంటర్లో ఉండు, అభి సెంటర్లో ఫోన్ చేస్తాను.
కాకపోతే నీ చుట్టూ ఒకసారి పరిశీలన చేసుకో. అందరికీ నమస్కారం.
అలాగే అలాగే.
సెలవు.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please sub.